Welcome to Kanuka T V. Tirupati జిల్లా కేవీబీపురం మండలం పాతపాలెం, కల్లత్తూరు మరియు కాట్రపల్లి గ్రామాలకు ఎగువన ఉన్న పాతరాయల చెరువు తెగిపోవడంతో జనజీవనం స్తంభించిపోయింది. నలభై సంవత్సరాల కింద తెగిపోతుందని ఊహించిన జనం భయభ్రాంతులతో అప్పట్లోనే కేవీబీ పురంలో అంటే అగ్రహారంలో తలదాచుకున్న ప్రజలు అప్పట్లోనే ఏమీ కాలేని చెరువు ఇప్పుడు నిజమై ఉప్పెనై ఒక ప్రళయంలా రెండు గ్రామాల్ని చిన్న భిన్నంగా కనురెప్పపాట్లో తుడిచిపెట్టుకుపోయింది. కనురెప్పపాట్లో తుడిచిపెట్టుకుపోయింది. తెగిపోతుందని తెలిసి ఈ యొక్క చెరువు పనుల్ని నిర్లక్ష్యం చేసిన రాజకీయ నాయకుల పనితీరు మరియు అధికారులు ఏమీ కాదులే అన్న సంకేతం ఇవన్నీ పక్కన పెడితే ఒక్కసారిగా వచ్చిన ప్రళయం విధ్వంసం రాత్రి సమయంలో నిద్ర సమయంలో జరిగి ఉంటే ఎంత భయంకరమో ప్రజల మాటలు వారి బాధలు వర్ణనాతీతం. వచ్చిన అధికారులు మరియు రాజకీయ నాయకులు విన్న తర్వాత దానికి శాశ్వత పరిష్కారం చేస్తారని నా మనవి. అందుకే విజన్ ఉన్న నాయకుడు గత టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది సమయాల్లో ఆయా గ్రామాల ఆయకట్టు అభివృద్ధి మరియు చెరువుల పునరుద్ధరణ ముందు చూపుతోనే మన సీఎం చేసింది.